ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సెప్టెంబర్ 9 ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ఇంటి మీద అప్పు తీర్చడం కోసం రోహిణి పార్లర్ అయితే అమ్మేసింది కదా. ఇంకో 7 లక్షలు కావాలంటే సరికి మొత్తం 17 లక్షలు ఇవ్వడం కోసం తన పార్లర్తో పాటు బంగారం మొత్తం అమ్మేస్తుంది రోహిణి. అయినా డబ్బులు సరిపోకపోవడంతో ఆ పార్లర్లో పనిచేసే అమ్మాయి 2 లక్షలే కదా ఖాళీ బాండ్ పేపర్ సంతకం పెట్టించుకొని గుణ అనే ఫైనాన్షియల్ దగ్గర డబ్బులు తీసుకోవాలని అనుకుంటుంది. ఇంకా మీనా తమ్ముడు శివ దొంగతనం చేసి తీసుకొచ్చిన డబ్బులతో గుణ ఫైనాన్స్ రన్ చేస్తూ ఉంటారు. గుణ ఆఫీస్లో రోహిణి రావడం చూసి శివ అయితే షాక్ అవుతాడు. అబ్బాయి అంటాడు, నువ్వేదో చెప్పావని మా అత్త మీద పగ తీర్చుకోవడం కోసం డబ్బులు కొట్టేశాను కానీ తిరిగి ఇచ్చేస్తాను అంటే, ఎందుకు తిరిగి ఇచ్చేస్తే అందులో ఇంకా 2-3 లక్షలు ఉన్నాయంటే అప్పుడు నువ్వేం చేస్తావు, ఏం అక్కర్లేదు ఇక్కడే ఉండి వడ్డీ వస్తే నీకు కావాలంటే వాడుకో అంటాడు. నాకేం అక్కర్లేదు అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు అబ్బాయి. వెళ్ళిపోతున్నప్పుడు వెనకాల నుంచి రోహిణి వాళ్ళైతే రావడం చూసి ఈవిడ మా అక్క వాళ్ళ తోటికోడలు ఈవిడ నన్ను ఇక్కడ చూసిందంటే పని అయిపోతుంది అని వెనక్కి వెళ్ళి లోపల దాక్కుంటా అని చెప్తాడు. ఆ సరే దాక్కుపోరా అని పంపిస్తారు. ఇంక ఇప్పుడైతే దాక్కుంటాడు. విద్య వద్దని ఎంత వారించినా వినకుండా గుణా దగ్గర రోహిణి డబ్బు తీసుకుంటుంది. విద్య చెప్తుంది, ఇంకొకసారి ఆలోచించండి, ఇప్పుడు నాకు చాలా డబ్బులు అవసరం, నాకు ఇప్పుడు ఇది తప్ప వేరే మార్గం లేదు అని చెప్పి ఆయన పరిచయం చేసుకొని ఖాళీ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టి డబ్బులు తీసుకుంటుంది. పేపర్ మీద సంతకం పెట్టి డబ్బు తీసుకుంటుంది కదా. అప్పుడు ఈ అబ్బాయి గుణ ఫైనాన్సర్ అంటాడు, నేను మనిషి కంటే బాండ్ పేపర్స్ని ఎక్కువ నమ్ముతాను, తేడా వస్తే బాగుండదని చెప్పి రోహిణికి డబ్బు ఇస్తాడు. గుణ రోహిణి అంటది, నేను నెల డబ్బులు వడ్డీ కట్టేస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక రోహిణి అలా వెళ్ళిపోగానే శివ బయటకు వస్తాడు. రోహిణికి అంత డబ్బుతో అవసరమేం వచ్చింది, చూసావా నువ్వు దొంగిలించిన డబ్బులు ఆ ఇంటికి వెళ్తున్నాయి, కాకపోతే ఆ ఇంటికి కోడలే వడ్డీ కడుతుంది, అత్త చేసిన తప్పుకి కోడలు పరిహారం చేస్తుంది అనగానే ఈ పాపుణ్యాల సంగతి పక్క నుంచి కానీ అంత అసలు రోహిణికి అంత డబ్బుతో అవసరం, ఆవిడకి అంత డబ్బుతో అవసరం ఏమొచ్చింది, ఎందుకోసం అప్పు తీసుకొని ఉంటుందని శివకి అనుమానం మొదలవుతుంది. ఇంకా ఇది ఇలా అయిపోయిన తర్వాత రోహిణి ఇంట్లో అడుగు పెట్టడంతోనే బాలు బాలు అంటే గట్టి గట్టిగా కేకలు వేస్తుంది. ఇంట్లో నీ మీనా మీ ఆయన ఏడు అనగానే పిలుస్తుంది. మీనా అన్నెవరు పిలిచారంటే రోహిణి అండి అనగానే, ఇంట్లో నీ ముద్దులత్త పనికిమాలిన నీ భర్త ఉండగా నాతో నీకేం పని పడిందని పిలుస్తున్నావని పార్లరమ్మ అంటాడు బాలు. 17 లక్షలు డబ్బు తీసి బాలు ముందు పెడుతుంది. ఇంట్లో ఇల్లు మింగాను డబ్బులు మింగాను అని అన్నావు కదా, ఇదిగో తీసుకో, ఇక నుంచి నువ్వు అలా మాట్లాడితే నేను ఒప్పుకోను అంటాడు. బాలు ముందు పెడుతుంది రోహిణి. అప్పుడు బాలు డబ్బు ముట్టుకోకుండా సీరియస్గా న్యూస్ పేపర్ తీసి ఏదో వెతుకుతూ ఉంటాడు. ఏం వెతుకుతున్నావు అని కొడుకుని అడుగుతాడు వాళ్ళ నాన్నగారు. రాత్రి బ్యాంకులో దొంగలు పడ్డారు, న్యూస్ ఏమైనా వచ్చిందా అని వెతుకుతూ వెతుకుతూ బాలు పనిచేస్తాడు వాళ్ళని ఉడికించడం కోసం. ఈ డబ్బు కోసమే అత్తయ్యని దోషం చేసింది, ఇల్లు తాకట్టు పెట్టానని నాతో గొడవ పడింది అంటూ బాలును డబ్బును చూపిస్తూ గొడవ బ్యాగ్లోంచి డబ్బులన్నీ తీస్తుంది. అత్తయ్య మాట నిలబెట్టడం కోసం ఈ డబ్బు తెచ్చానని ప్రభావతికి సపోర్ట్ చేస్తూ రోహిణి మాట్లాడుతుంది. ఈసారి ఏం తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చావని రోహిణి నిలదీస్తాడు బాలు. ఇవి డబ్బులు తేవడం కోసం ఏం తాకట్టు పెట్టావో నాకేం తెలుసు అంటాడు. ఇంకా అప్పుడు మన ప్రభావతి అమ్మ కోడలు నా పరువు నిలబెట్టిందంటూ రోహిణిని చూసి మురిసిపోతుంది ప్రభావతి. రోహిణి బంగారం చూసావా, రోహిణికి లక్షలు టీ బిస్కెట్లతో సమానం అని గొప్పలు చెప్తూ ఉంటుంది. ఇది నా సెలక్షన్ అంటే మీ సెలక్షన్ చూసా మీనాని పూలు అమ్ముకునే దాన్ని అడిగితే ఏంటంటే పూలు రాలుతాయి, ఏ మీనాని అడిగితే పూలు రాలుతాయి, రూపాయి కూడా రాలదని అవమానిస్తుంది మన ప్రభావతి. రోహిణి తీసుకున్న డబ్బు కదా తిరిగిచ్చింది, ఇంకా ఈ బోడి బిల్డప్లు ఎందుకని మౌనిక అంటుంది. అయినా అమ్మ తీసుకున్న డబ్బులే కదా ఇచ్చిందని అమ్మాయి అంటుంది. మా డబ్బు మాకు తెచ్చిచ్చి దాన ధర్మాలు చేసినట్లు ఫోజులు కొట్టద్దని బాలు కూడా వాళ్ళ అమ్మతో అంటాడు. మీ నాన్న చెప్పి మనోజ్ చేత బిజినెస్ పెట్టించావంటే ఇంకో ఉద్యోగం ఎత్తుకోవాల్సిన పని లేదని టంగ్ స్లిప్ అవుతుంది మన ప్రభావతి అత్తయ్య. అప్పుడు మనోజ్ జాబ్ చేయడం లేదని తెలిసి అందరూ షాక్ అవుతారు. దాంతో మాట మార్చేసి డబ్బు తిరిగి ఇచ్చాను కదా ఇంకా నా జోలికి రావద్దని బాలుతో అంటుంది. మాట మార్చేసి ఏమంటుందంటే అంటే ఇంకా మంచి ఉద్యోగం అని చెప్పి మాట మారుస్తుంది. ఇంకా రోహిణి అంటుంది డబ్బు ఇచ్చాను కదా నా జోలికి రావద్దని బాలుతో అంటుంది. ఈ డబ్బుతో పాటు మనోజ్ మింగిన 40 లక్షలు వస్తాను నేను వస్తాను, డబ్బుతో పాటు మనోజ్ మింగిన 40 లక్షలు కూడా ఇచ్చావంటే అసలు నీ జోలికే రాను అని చెప్తాడు. ఇంకా రోహిణికి వార్నింగ్ ఇస్తాడు. వడ్డీ వ్యాపారికి డబ్బు ఇవ్వడానికి సత్యం బాబుతో పాటు కుటుంబం సభ్యులందరూ వస్తారు. మా అందరినీ అయినా అన్నయ్య డబ్బులు సంతకాల కంటే అందరినీ రమ్మన్నావు, డబ్బులు ఇంటి పేపర్ల కోసం కూడా అందరిని ఎందుకు రమ్మన్నావు అని బాలు అడుగుతాడు. మీ అమ్మ ప్రభావతిని నమ్మలేని అమ్మ ప్రభావతి నమ్మడం కుదరదయ్యా, నా దగ్గర డాక్యుమెంట్స్ తీసుకొని మరొకరి దగ్గర తాకట్టు పెట్టి నాకు పేపర్స్ ఇవ్వలేదని అబద్ధం ఆడినా ఆడుతుంది అని ఆ వడ్డీ వ్యాపారి అంటాడు. నేను నీకు ఎలా కనిపిస్తున్నాను వడ్డీ వ్యాపారిపై ప్రభావతి ఫైర్ అవుతుంది. కట్టుకున్న భర్తను కన్న బిడ్డలను మోసం చేసిన గొప్ప త్యాగమూర్తిలా కనిపిస్తున్నావని అతడు చెప్తాడు. ఇదే నా భార్య అయితే జైలుకు పంపించేదాన్ని, నీ భర్త పిల్లలు, నీ భర్త దేవుడు, నీ పిల్లలు మంచివాళ్ళు కాబట్టి బతికిపోయావని ప్రభావతితో అంటాడు. వడ్డీ వ్యాపారి మీనా నీ వల్ల ఈ డబ్బు నాకు దక్కిందని ఫైనాన్షియల్ అందరి ముందు పొగుడుతూ ఉంటాడు. ఇంత మంచి కుటుంబాన్ని మోసం చేసిన నువ్వు రేపు నన్ను మోసం చేయవని గ్యారంటీ ఏంటని ప్రభావతితో అంటాడు వడ్డీ కట్టించుకునే అతను. ఇక నుంచి మీరు జాగ్రత్తగా ఉండమని బాలుకు హెచ్చరిస్తాడు. ఈ వడ్డీ వ్యాపారి కొద్ది రోజుల్లోనే అమ్మ మాయలు మారిదో ఎంత భలే కనిపెట్టాడని బాలు పంచర్ వేస్తాడు. మనమే తెలుసుకోలేకపోయాం నాన్న అంటాడు. భర్తను పిల్లలను మోసం చేసిన నిన్ను వడ్డీ వ్యాపారి పొగుడుతున్నాడని ప్రభావతితో సత్యం అంటాడు. చూసావా ప్రభావతి నిన్ను ఎంతలా పొగుడుతున్నాడో అని అంటాడు. ఇంక వడ్డీ వ్యాపారితో పాటు బాలు సత్యం మాటలు ప్రభావతి సహించలేకపోతుంది. అప్పు ముట్టినట్లుగా పేపర్స్పై అందరి సంతకాలు తీసుకుంటాడు ఫైనాన్షియర్. ఆ డాక్యుమెంట్స్పై మీనా సంతకం కావాలని ఆయన అడగ్గా ప్రభావతి మాత్రం వద్దంటుంది. దానికేం సంబంధం, ఆ ఇల్లు నాది అంటుంది. ఇంటి పేపర్స్ మీనాకేం సంబంధం లేదని గొడవ చేయబోతుంది. ఏ సంబంధం లేదా, మీనా అనుకుంటే తిండి నీళ్ళు లేకుండా నువ్వు ఇప్పటికీ జైల్లో ఉండేదానివి అని వడ్డీ వ్యాపారి అంటాడు. ఇంటిపై నాకెంత హక్కు ఉందో మీనాకు అంతే హక్కు ఉందని బాలు ప్రభావతితో కరాఖండిగా చెప్తాడు. కానీ మీనా మాత్రం సంతకం చేయడానికి ఆలోచిస్తూ ఉంటుంది. బలవంతంగా బాలు ఆమెతో సంతకం చేయిస్తాడు. ఇంటి పేపర్స్ను ఫైనాన్షియర్ తీసి సత్యానికి ఇవ్వబోతుంటే వాటిని తన ప్రభావతి అందుకునేందుకు ముందుకొస్తుంది. ఆమె వైపు కోపంగా చూస్తాడు సత్యం. ఇక నుంచి ఇంటి డాక్యుమెంట్స్ బ్యాంక్ లాకర్లో పెట్టాలి నాన్న అని అంటాడు బాలు. అప్పుడు మీ అమ్మ బ్యాంకు కన్న వేస్తుంది, ఎందుకంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని ఫైనాన్షియర్ ఆమె గాలి తీసేస్తాడు. మీరు ఎక్కువగా మాట్లాడుతున్నారు ఫైనాన్షియల్పై మనోజ్కు, మీరు చాలా ఎక్కువ చేస్తున్నారు. ఈ అబ్బాయి ఎవరు అంటే ఈ అబ్బాయి 40 ప్రభావతి ముక్కులోంచి ఊడిపడట్టే కనపడుతున్నాడు, వీడు కూడా 40 లక్షలు ఫ్రాడ్ చేశాడు, నీకు మాట్లాడే అర్హత లేదని ఫైనాన్షియర్ అంటాడు. ఇంకా ఇంటి డాక్యుమెంట్స్ భద్రంగా దాచిపెట్టమని అంటే నేను చూసుకుంటాను ఇవ్వండి అని ప్రభావతి అనగా లేదు అని మీనాకి ఇస్తాడు సత్యం. నా ఇంటి పత్రాలు మీనాకి ఎలా ఇస్తావని భర్త ప్రభావతి గొడవ పడుతుంది. ఈ తాకట్టు నుంచి బయటపడటానికి కారణం మీనా అని సత్యం అంటాడు. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఎపిసోడ్లో వారు ఎలా నడుస్తుందో చూద్దాం. మనకి ఇంటి పేపర్లు మీనాకి మీనా అత్తయ్య గారికి ఇస్తుందా లేదంటే తనే బీరువాలో పెడుతుందా అనేది చూద్దాం.